హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మీకు దోసకాయ పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చేసుకునేంత ఈజీగా ఉంటుందండి. ముఖ్యంగా బ్యాచిలర్స్ దగ్గర ఎక్కువ ఐటమ్స్ ఉండవు కదండి, వాళ్ళు కూడా చేసుకునేంత ఈజీగా ఉంటుంది. ఒక దోసకాయతో ఈ పప్పు చేసుకుంటే రెండు పూటలు తినేయచ్చండి. అదే ఈ పప్పుకి బయట కర్రీ పాయింట్లో 30 రూపాయలు 40 రూపాయలు పెట్టిందే రాదండి. ఈ దోసకాయ ఖరీదు 5 రూపాయలే ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. నేను ఇక్కడ నాకు అరకిలోకి 2 దోసకాయలు వచ్చాయండి. అరకిలో వచ్చేసి 10 రూపాయలు తీసుకున్నారు. నేను ఇక్కడ ఒక దోసకాయ వేస్తున్నానండి. ఒక పిడికెడు కందిపప్పు వేస్తున్నాను అంతే, అంతకంటే ఎక్కువ వేయట్లేదండి. ఇలా దోసకాయ పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకొని కట్ చేసుకొని ఇందులో గింజలు కూడా తీసేసుకుంటున్నానండి. కొంచెం మంది గింజలతో కూడా ఇష్టపడతారు, కానీ మాకైతే గింజలు ఇష్టం ఉండదండి. పంట కింద తగిలితే ఏదో డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది, అందుకోసమని గింజలు తీసేస్తున్నాను. మీరు గింజలు తినే వాళ్ళైతే గింజలతో వేసుకోండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కడిగేసుకొని ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక చిన్న టమాటా కడిగి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక పిడికెడు కందిపప్పు ఒక అరగంట ముందే కడిగి నానబెట్టుకున్నానండి. అది కుక్కర్లో వేసుకున్నాను. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 2 విజిల్స్ హై ఫ్లేమ్ మీద వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ కట్టేసి ఆవిరిపోయేంత వరకు అలాగే వదిలేయాలండి. అలా వదిలేస్తే ఏంటంటే పప్పు మెత్తగా ఉడుకుతుంది, అలా అని మరి గుజ్జు గుజ్జుగా కూడా అయిపోదండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్ మీద 2 విజిల్సే వేయించాం కాబట్టి కరెక్ట్గా ఉడుకుతుందండి. మరి ఓవర్ కుక్ అవ్వదు, అలా అని ఉడకకుండా కూడా ఉండదండి. ఈ పప్పుని వేరే గిన్నెలో వేసేసుకొని అదే కుక్కర్లో ఒక 2 పావులు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో పొట్టు తీసుకున్న 5 వెల్లుల్లి రేకులు దంచి వేసుకోండి. అందులో కొన్ని ఆవాలు వేసుకొని, కొన్ని జీలకర్ర వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులో తుంచుకున్న 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కూడా వేగేంత వరకు నిదానంగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఇందులో అర స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అర స్పూను రాళ్ళుప్పు వేసుకొని కంపల్సరీ గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కారం, ఉప్పు, పసుపు ఆయిల్లో వేగేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని తాలింపులు వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని ఈ టైంలోనే ఉప్పు సరి చూసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది. ఈ ఉప్పు కారాలు పప్పుకు పట్టేంత వరకు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పప్పు కర్రీ రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక పూట చేసుకుంటే కూడా ఈ కర్రీతో రెండో పూట బోరు కొట్టకుండా కూడా తినేయచ్చండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.